హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే షార్ట్ స్లీవ్సే డిజైనర్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. షార్ట్ అండి, చాలా short, five inches five and half ఉంటుంది. ఓకే, మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఓకే, ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అదే విధంగా కట్ చేసుకున్నాను. మీ హ్యాండ్ ఎంత పొడవు ఉంటే అంత తీసుకోవచ్చు. దానిలో సగానికి హ్యాండ్లో మిడిల్కి ఒక మార్క్ చేసుకోండి. ఇట్లా వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. దీన్ని ఒక రౌండ్ సింబల్ కానీ లీఫ్ సింబల్ కానీ ఏది ఏది నచ్చితే అది మీకు ఇలా డ్రా చేసుకోవచ్చు. ఓకే, డ్రాప్ సింబల్ అయినా డ్రా చేసుకోవచ్చు అండి, ఏదైనా పర్వాలేదు, అది మీ చాయిస్. ఓకే, నేనైతే ఇక్కడ ఓవెల్ షేప్లో డ్రా చేశాను. ఓకే, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మంచి వైపు దాని మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ మనం డ్రా చేసుకున్న పీస్ని పెట్టేసి ఇలా స్టిచ్ వేయటమేనండి. మనం ఆల్రెడీ ఓవెల్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీదే కుట్టు పడేలాగా చూడండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకుని లోపల క్లాత్ అయితే కట్ చేసుకుందాము. ఒక పావించు ఖర్చు వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి. పెట్టుకోవాలి. చిన్నగా కట్ పెట్టుకోండి, మనం వేసిన కుట్టు తెగకుండా కట్ పెట్టుకోండి. ఓకే, కట్ పెట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ ఇట్లా ఈ హోల్లో నుంచి బయటికి తీసేయాలి. రెండు సమానంగా చేసుకుని అటువైపు హ్యాండ్ ఇటువైపు హ్యాండ్ ఒక కుట్టు అయితే వేసేయండి. ఇది అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి, లేదంటే మళ్ళీ మీకు ఫినిషింగ్ అనేది రాదు. ఓకే, నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ వేసేయండి. కింద లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచిగా ఉండేలాగా చూడండి. అందుకే నేను ఒకటికి రెండు సార్లు చూస్తున్నాను, ఎక్కడ మడత పడకుండా ఉండటానికి కోసం. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ హ్యాండ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి, జాయింట్ అయితే చేసుకోవాలండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్.
ఇలా హ్యాండ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక పక్కన పెట్టేసుకోండి. ఇంకో పీస్ తీసుకుని ఎయిట్ ఇంచెస్ లేదా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఇది మూడు ఇంచుల వరకు తీసుకోవచ్చండి, మీ చాయిస్ అది. ఓకే, నేను రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా నాలుగు వైపులా కుట్టు వేసుకోవాలండి. ఒకవైపు ఫోల్డింగ్ ఉంది కదా, ఇంకా నాకు ఒకవైపు అవసరం లేదు. ఇలా నాలుగు వైపులు అయితే కుట్టు వేసుకోండి. దీన్ని ఇలా తిరగేసేయండి, మధ్యలో కాటు ఇట్లా పెట్టుకొని. ఇట్లా తిరగేసిన తర్వాత దీన్ని పెన్ను సహాయంతోనో ఏదన్నా కడ్డీ లాంటి దాంతోనో ఇలా సాఫ్ట్గా తీసేయండి. ఒక బాక్స్ షేప్లో రావాలి మనకి. ఈ విధంగా మధ్యలోకి ఇట్లా కుచ్చులాగా చేసి ఒక థ్రెడ్ చుట్టేయండి. దారం చుట్టేసిన తర్వాత గట్టిగా ముడేయండి. మనము పూలు అల్లుతాం కదా, ఆ పూలల్లే ముడిలాగా వేసేయండి. లేదు అనుకుంటే స్టిచ్ అయినా చేసుకోవచ్చండి మిషన్ మీద పెట్టేసుకుని. నాకు తెలిసి ఆ స్టిచ్చింగ్ కంటే కూడా ఈ విధంగా దారం పెట్టి చుట్టేయటమే బెస్ట్ మెథడ్ అండి. పెట్టేసిన తర్వాత అదే దానికి దారం చుట్టిన తర్వాత ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు పెట్టేసుకొని. ఓకే, ఈ విధంగా మిడిల్లో పెట్టుకొని అటు సైడ్ ఇటు సైడు స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ వరకు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది మనము మెయిన్గా చూడాల్సింది. ఇంకా నుంచి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. చూడండి, ఇలా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, చిన్న చిన్న స్క్వేర్ షేప్లోవి. ఇలా తీసుకుని దీన్ని ఒకసారి ఇలా మడుచుకొని మళ్ళీ మడుచుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్ కింది భాగంలో పెడుతున్నాను చూడండి. ఇలా హ్యాండ్ కింది భాగంలో ఒకదాని పక్కనే ఒకటి పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా ఒకదాని పక్కనే ఒకటి పెట్టుకోండి అన్నీ. ఆల్మోస్ట్ ఆల్ నాకు సిక్స్ పట్టినాయి అండి, సిక్స్ are seven సరిపోతాయి మీకు. ఏ హ్యాండ్కైనా అంతేనండి, సరిపోతాయి. సెవెన్ are eight కూడా సరిపోవచ్చు పెద్ద హ్యాండ్స్ అయితే. ఓకే, ఈ విధంగా నేను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకుని రెండున్నర ఇంచులు ఉండే విధంగా తీసుకున్నాను. పొడవు వచ్చేసి హ్యాండ్ ఎంత పొడవు ఉంటుందో అంత, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకోండి. దీన్ని జస్ట్ అలా హాఫ్ ఇంచు మడిచి లోపలికి మడిచి కుట్టాను. ఇప్పుడు దీన్ని దీనిపైకి, అంటే మనం ట్రయాంగిల్ వేసాం కదా, దానిపైన కుట్టు కనిపించకుండా ఇలా పట్టీలాగా వేసుకోవాలి.
పట్టీలాగా వేసుకున్న తర్వాత ఇలాగే అయితే అస్సలు ఏం బాగాలేదు కదా, ఇప్పుడే ఉంటుందండి జలక్. చూడండి, ఇలా దానికి ఆల్రెడీ గోల్డెన్ కలర్ అంటే సిల్వర్ కలర్ లాంటి ఒక గోల్డ్ కాపర్ అంటారు కదా, కాపర్ కాపర్ కలరు ఉంది ఈ పీస్లో, ఈ ఫ్యాబ్రిక్లో. కాబట్టి నేను కాపర్ లేసే వేస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఉంది కాపర్ లేస్ కాబట్టి దీన్ని వేస్తున్నాను. దీన్ని వచ్చేసి ఈ లేసు జస్ట్ ఇలా రౌండ్ షేప్ మనం తీసుకున్నాం కదా, దానికి ఆ ఓవెల్ షేప్కి ఈ విధంగా లేస్ అయితే వేసేద్దాం. ఈ షేప్ అయితే రానివ్వండి, చాలా లుక్ వస్తుంది హ్యాండ్కి వచ్చేసి. చాలా బాగుందండి హ్యాండ్ అయితే చూడడానికి. మధ్యలో వచ్చేసి షో బటన్ కానీ లేదా ఏదైనా గోల్డెన్ పూసలు ఉన్నా వేసుకోవచ్చు. షో బటన్ ప్లేస్ చేస్తే ఏంటంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది హ్యాండ్ వచ్చేసి, చాలా బాగుంటుందండి. మీరు ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ట్రై చేయండి ఒకసారి ఈ వీడియో, చాలా బాగుంటుంది. అసలు బ్లౌజ్ మనం వేసుకుంటే ఎవరు కుట్టారు, ఏ హ్యాండ్స్ డిజైన్ చాలా బాగుంది అంటారు. మీరు అలా పొగడ్తలు పొందాలంటే ఈ బ్లౌజ్ హ్యాండ్స్ ట్రై చేయాల్సిందేనండి, ఎందుకంటే అంత బాగుంటుంది. పట్టు శారీస్ మీద కూడా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది ఈ డిజైన్.